కేంద్ర ప్రభుత్వము మావిస్టులతో శాంతి చర్చలు జరపాలని ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరాము సూచించారు గురువారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఇల్లంద్ క్లబ్ హౌస్లో జరిగిన ఓ న్యాయవాది వివాహానికి ఆయన హాజరయ్యారు ఈ సందర్భంగా ఈ అభిప్రాయాన్ని వెలుగుచ్చారు అంతకుముందు భూపాలపల్లి ఏరియా జిఎం రాజేశ్వర్రెడ్డి డీజీఎం పర్సనల్ కావురి మారుతి మర్యాదపూర్వకంగా ఎమ్మెల్సీని కలిసి షాల్వోతో సన్మానించి పూల మొక్కను అందించారు విషయమై చాలా అనుమానాలు అనుమానాలున్నాయి ఇవాళ అందరూ ఒక అనుమానం ఏంటంటే ఆయన ఎక్కడినో పట్టుకొచ్చి కాల్చి చెప్పారు గతంలో జరిగిన ఎన్కౌంటర్లు కూడా అదే పద్ధతితో సాగినాయి అందుకని ఈ విషయమై తప్పనిసరిగా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత విచారణ జరిపించి వాస్తవాలు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం రెండవది ఏంటంటే మనుషుల్ని ఈ రకంగా చంపటం ద్వారా ఒక రాజకీయాన్ని ఒక సిద్ధాంతాన్ని రూపుమాపాలనుకోవటం కూడా చాలా పొరపాటు ఆ రాజకీయాలతో మనం అందరం అంగీకరించాలని లేదు నాకు కూడా ఏకాభిప్రాయం ఉండాలని ఏం లేదు కానీ రాజకీయాలతో వ్యవహరించేటప్పుడు రాజకీయపరమైన పరమైన విమర్శలే ఉండాలి రాజకీయపరమైన వాదనలే ఉండాలి తప్ప ఈ రకమైన పద్ధతులు పనిచేయవు అది అనవసరమైనటువంటి హింసకు దారితీస్తూ ఉంటుంది సమాజాన్ని అగ్నిగుండంగా మార్చేస్తూ ఉంటుంది అందుకని ఇటువంటి నరమేధాన్ని ప్రభుత్వం ఆపాలి కళలను మనం వెంట వెలగట్టి వెంటాడి చంపటం అనేది మానవ మానవతా విలువలకు విరుద్ధము అది చట్టానికి కూడా విరుద్ధము ఏ చట్టం కూడా అట్లా చంపడాన్ని అంగీకరించదు అందుకని ఈ ఎన్కౌంటర్ను ఖండిస్తూ తప్పనిసరిగా దీనిపై విచారణ జరిపి వాస్తవాలు తేల్చాలని శాంతి చర్చలు జరిపి నక్సలైట్లు కోరుకుంటున్నారు కూడా ఇవాళ శాంతి చర్చలు జరుపుకుని మావోయిస్టు శాంతి చర్చలకు సుముఖంగా ఉన్నారు ప్రకటన చేశారు కాబట్టి శాంతి చర్చలు జరిపి ఈ మొత్తంగా అక్కడ ఛత్తీస్గఢ్లో శాంతిని పెంపొందింపజేయాలని ఈ రకమైన నరమేధాన్ని ఆపాలని ఈ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను అక్కడ ఇప్పుడు 어う <susur>